మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం అందరం కలిసి చదువుకుందాం ఫస్ట్ పీటర్ చాప్టర్ ఫైవ్ వర్స్ సెవెన్ ఆయన మిమ్మును కూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేడి చిన్న ప్రార్థన చేసుకుందాం పరిశుద్ర ప్రేమ కలిగిన తండ్రి గొప్ప దేవానికి స్తోత్రాలు రాత్రికాల సమయంలో మరొకసారి నిన్ను స్తుంచి కీర్తిస్తున్నాం ప్రభా నీవు మా దేవుడు అని మా ప్రభుడువని మాకు సహాయం చేసేవాడవని మా కేడమని నిన్ను కీర్తిస్తున్నాము నాయన నీ వాక్య వాగ్దానాన్ని మేము ధ్యానం చేస్తుండగా నీవే మా అందరితో మాట్లాడండి మమ్మల్ని బలపరచండి మా ప్రాణాత్మ దేహాలకు మీరు క్షేమాభివృద్ధిని కలుగు చేయమని ప్రార్థన చేస్తూ ఏస్తున్నామని ప్రార్థిస్తున్నాం తండ్రి అమేన్ ఆయన మిమ్మల్ని గుర్చి చింతించుచున్నాడు చూడండి వరి చాలాసార్లు కామన్గా మనం చేసే పని ఏంటంటే వరి అవుతూ ఉంటాం హెల్త్ గురించి వరి అవుతున్నామండి పిల్లల గురించి వరి అవుతున్నామండి ఫ్యూచర్ గురించి వరి అవుతున్నామండి జాబ్ గురించి వరి అవుతున్నామండి ఇది చాలా కామన్గా మనకు వినపడుతూ ఉంటుంది కొన్నిసార్లు మన వరీస్ మనం వేరే వాళ్ళతో షేర్ చేసుకున్నా చేసుకోకపోయినా మన వరీస్ మన లోపల మనమే క్యారీ చేస్తూ ఉంటాం అయితే బైబిల్ సెలవిస్తుంది క్యాస్ట్ ఆల్ యువర్ కేర్స్ అప్ ఆన్ ద లాడ్ ఫర్ హీ కేర్స్ ఫర్ యూ మీ చింత యావత్తు ఆయన మీద వేయండి దేవుని మీద వేయండి ఎందుకంటే మీరు పడే దిగులు మీరు పడే బాధ మీరు చేసే ఆలోచన ఏదో ఆయన చేస్తాడు మీ కొరకు మనం చింతించడం వలన దిగులు పడ్డం వలన ఆలోచన చేసుకోవడం వల్ల బ్రెయిన్ పాడైపోద్ది ఇంకా వీక్గా ఫీల్ అవుతాము ఒకవేళ ఏం చేయాలో అది కూడా చేయలేని స్థితిలోకి వెళ్ళిపోవచ్చేమో కానీ దేవుడు మన గురించి ఆలోచన చేస్తే ఆయన అద్భుతమైన విధానంలో మనం ఏ సమస్యలోనున్నా ఆ సమస్య నుండి మనకు మనల్ని బయటకు తీసుకొస్తారు మనకు అద్భుతమైన విడుదలను సహాయాన్ని అనుగ్రహిస్తాడు ఈ కాల సమయంలో నేను చెప్పాలనుకుంటున్న అంశం ఏంటంటే తలంపులను గురించి థాట్స్ థాట్స్లో చాలాసార్లు వర్రీస్ వస్తూ ఉంటాయి కదండీ ఆలోచనలోనే మనం చింతపడుతూ ఉంటాము బాధపడుతుంటాం కొన్ని కొన్నిసార్లు అలా కూర్చొని ఆకాశంలోకి శూన్యంలోకి చూస్తూ మన మైండ్ ఎక్కడికో వెళ్ళిపోద్ది అనమాట ఎక్కడో తిరుగుతూ ఉంటుంది దేని గురించో ఆలోచన చేస్తుంటుంది మన మనసు నిండా భయము ఆందోళన చింత అనేది నిండిపోతూ ఉంటుంది రాత్రికాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఏమనంటే మీ చింత యావత్తు కొంచెం కూడా పెట్టుకోవద్దు ఇంకా చిన్న వరి కూడా ఇంకా మీరు పెట్టుకోవద్దు మిమ్మల్ని గురించి నేను చింతిస్తాను ఐ విల్ టేక్ టోటల్ రెస్పాన్సిబిలిటీ ఫర్ యూ మీ పక్షంగా మీ పక్షంగా నేను బాధ్యత వహిస్ వహిస్తాను కనుక మీ చింత యావత్తు నా మీద వేయండి ఆ బర్డెన్ అనేది మీరు నాకు ట్రాన్స్ఫర్ చేసేయండి అంటున్నాడు హలో లూయా ఎవరైనా మన దగ్గరకు వచ్చి మన కష్టాలన్నీ వారికి ట్రాన్స్ఫర్ చేస్తే వారి దగ్గర ఉన్న ఆశీర్వాదాలన్నీ ఇస్తానన్నారు అనుకోండి ఎంత అద్భుతమైన ఎక్స్చేంజ్ అది ఏసుక్రీస్తు ప్రభు ఈ రాత్రికాల సమయంలో అదే చెప్తున్నారు మీ చింత అంతా నాకు ఇచ్చేయండి ఎక్స్చేంజ్ ఇన్ ఎక్స్చేంజ్ ఆ చింత మీరు నాకు ఇస్తే నేను మీకు విశ్రాంతి ఇస్తాను సమాధానం ఇస్తాను నెమ్మది ఇస్తాను ఆశీర్వాదాలు ఇస్తానని ఐ యు రెడీ ఫర్ దట్ ఎక్స్చేంజ్ ఆఫర్స్ ఏదైనా మంచి ఆఫర్స్ మార్కెట్లోకి అందుబాటులోకి రాగానే ఫస్ట్ వెళ్ళి ఆఫర్ అవైల్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తుంటాం ఉంటాం అమ్మో ఆఫర్ ఒకవేళ లిమిటెడ్ స్టాక్ ఉంటే లిమిటెడ్ క్వాంటిటీ ఉంటే వేరే కస్టమర్స్ వెళ్ళి తీసేసుకుంటారేమో ఆ ఆఫర్ నేను వినియోగించుకోవాలని వెళ్తూ ఉంటాం యేసుక్రీస్తు ప్రభు ఇచ్చిన ఆఫర్ ఎప్పటికీ అది వ్యాలిడే హలెయ్య ఎంతమంది వాడుకున్నా అంతమంది వాడుకోవచ్చు నువ్వు గతంలో ఆల్రెడీ ఈ ఆఫర్ చాలాసార్లు వాడుకొని ఉంటావు నీ చింత యావత్తు ఆయన మీద వేసి ఆయన ఇచ్చే నెమ్మదిని విశ్రాంతిని తీసుకొని ఉంటావు అండ్ దాట్ ఆఫర్ ఈస్ స్టిల్ వ్యాలిడ్ ఇస్ స్టిల్ అవైలబుల్ ఫర్ యూ టుడే ఈరోజు కూడా నువ్వు మోస్తున్న భారానికి యేసుక్రీస్తు ప్రభు ఇచ్చే ఆ ఆఫర్ అందుబాటులో ఉంది కొన్నిసార్లు మనం ఎంత వరి అవుతామంటే వీ జస్ట్ బికమ్ సిక్ అండ్ టయర్డ్ థింకింగ్ అండ్ వరింగ్ ఆలోచన చేసి చేసి దిగులు పడి పడి అలసిపోతాం అనమాట మన ఎనర్జీ అంత డ్రైన్ అయిపోతుంది నీరసి వెళ్ళిపోతాం కానీ వరి అవడం వల్ల చింతించడం వల్ల పరిస్థితులు అయితే ఏమాత్రము మారవు పరిస్థితులు మార్చగలిగిన దేవునికి నీ చింత యావత్తు నువ్వు ఇచ్చేయగలిగితే హ్యాపీగా రిలాక్స్డ్గా నువ్వు పడుకోగలవు నిబ్బరం కలిగి నువ్వు ఉండగలవు ధైర్యంగా ఉండగలవు నీ హృదయంలో దిగులుకు చింతకు చోటు ఉండదు ఎప్పుడైనా నీకు వరి అనిపిస్తే ఎప్పుడైనా దిగులు రాగానే హృదయంలోకి చింత రాగానే వెంటనే చేయాల్సింది ఏంటంటే మోకాళ్ళేసి నీ చింతని ఏసైకు ట్రాన్స్ఫర్ చేసేస్తే ఏసై ఇచ్చే నెమ్మది సమాధానాన్ని నీ వెను వెంటనే పొందుకుంటాం యేసుక్రీస్తు ప్రభువు ఆయన యొక్క దివ్య గ్రంథమైన బైబిల్లో చాలా శ్రేష్టమైన వాగ్దానాలు దేవుడు మన కొరకు రాసి పెట్టారండి ఆ రాసి పెట్టిన వాగ్దానాలు ఒక్కొక్కటి చదువుతూ మనకు మనం అప్లై చేసుకుంటూ ఉంటే ఆ వాగ్దానాలలో ఎంత శక్తి ఎంత బలము ఎంత ధైర్యం మనకు వస్తుందో కీర్తనల గ్రంథంలో నలభైవ కీర్తన పదిహేడవ వచనంలో ఒక శ్రేష్టమైన మాట ఉంది చూడండి సామ్ ఫార్టీ వర్స్ సెవెంటీన్ నలభైవ కీర్తన పదిహేడవ వచనం నేను శ్రమల పాలై దీనుడనైతిని ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు ఇంకొకసారి చదువుకుందాం అందరం కలిసి నేను శ్రమల పాలై దీనుడనైతిని ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు నేను శ్రమలో ఉన్నాను శ్రమ వలన చాలాసార్లు మనకి ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది అది ఏంటంటే వీ విల్ బీ వెరీ హంబుల్డ్ అన్నీ బాగున్నప్పుడు కొంచెం చిన్నగా కొమ్ములు రా వచ్చే అవకాశం ఉంటుంది కానీ నలిగిపోతున్నప్పుడు అది ఎమోషనల్గా నలిగిపోతున్నా ఒకవేళ శారీరకంగా ఏదైనా వ్యాధితో నలిగిపోతున్నా ఆర్థిక ఇబ్బందుల వల్ల నలిగిపోతున్నా కుటుంబంలో మిస్అండర్స్టాండింగ్స్ గొడవల వల్ల నలిగిపోతున్నా ఈ ఇబ్బందులు అనేవి మనిషిని ఏం చేస్తాయంటే దీనత్వాన్ని నేర్పిస్తాయి తగ్గింపు నేర్పిస్తాయి నేను ఐఎమ్ సంథింగ్ నేను అన్ని చేయగలను నేను చాలా టాలెంటెడ్ నేను అన్ని హ్యాండిల్ చేసుకోగలను అని ఒక విర్రవీగే మనస్తత్వం ఏదైతే ఉంటుందో అది పోయి దేవుని మీద ఆధారపడి నేను బలహీనుడని దేవుడు నన్ను బలపరచకపోతే నేను ఏమీ చేయలేనని శ్రమలలో మనకొచ్చే ఒక అనుభవం ఏంటంటే శ్రమలు మనల్ని హంబుల్ చేస్తాయండి సో శ్రమలు యాక్చువల్గా అయితే బయట నుండి ఫ్రమ్ అ డిస్టెన్స్ మనం చూసినప్పుడు శ్రమలు అసలు మంచివి కాదు శ్రమలు అసలు ఎవ్వరికీ రాకూడదు ఇప్పుడు కొన్నిసార్లు మన కష్టం వచ్చినప్పుడు ఈ మాట ఎక్కువ వాడుతూ ఉంటారు పగవారికి కూడా ఈ కష్టం రాకూడదని కోరుకుంటున్నానండి అని చెప్తూ ఉంటారు కానీ శ్రమల వలన కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కొన్ని బ్లెస్సింగ్స్ ఉన్నాయి ఆ బ్లెస్సింగ్స్ ఏంటంటే శ్రమలలో మనం దీనులముగా మారతాం మనం దీనత్వం నేర్చుకుంటాం తగ్గింపు నేర్చుకుంటాం దేవుని మీద ఆధారపడడం నేర్చుకుంటాం విశ్వాసాన్ని వాడడం నేర్చుకుంటాం ఇక్కడ భక్తుడు రాస్తున్న మాట ఏంటంటే నేను శ్రమల పాలయ్యాను సో ఐ మీన్ ట్రబుల్ ఐఎమ్ సఫరింగ్ అయితే శ్రమలలో దీన స్థితిలో నేను ఉంటే దేవుడు ఈ పరిస్థితిలో ఉన్న నన్ను గూర్చి తలంచుకొనచున్నాడు ద లార్డ్ ఇస్ థింకింగ్ అబౌట్ మీ రాత్రికాల సమయంలో ఈ ఒక్క మాట మీతో మీరు చెప్పుకోవాలని నేను ఆశిస్తున్నాను సెయిట్ అవుట్ లౌడ్ గాడ్ ఇస్ థింకింగ్ అబౌట్ మీ నవ్ దేవుడు ఇప్పుడు నా కోసము ఆలోచన చేస్తూ ఉన్నాడు ఆ మాట ఒకసారి మీకు మీరు చెప్పుకోండి ఎంత ధైర్యం వస్తుందో వేయి ఏనుగులంత బలం ఇంకా అంతకంటే ఎక్కువ బలం మనకు వస్తుంది ఎందుకు తెలుసా దేవుడు మనల్ని తలంచుకోవడానికి దేవుడు మనల్ని తలంచుకోవడానికి దేవుడు మన కోసం ఆలోచించడానికి మనం ఏ పాటి వారం ఎనిమిదో కీర్తనలో భక్తుడు రాస్తాడు నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడు ఏ పాటి వాడు నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటివాడు హూ ఆమ్ ఐ లాడ్ దట్ యు మైండ్ఫుల్ ఆఫ్ మీ హూ ఆర్ ఐ దట్ యు కేర్ అబౌట్ మీ నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి నేను ఏ పాటి దాననయ్యా ఏ పాటి వాడను దేవునికి ఇంకా ప్రపంచంలో ఆలోచించడానికి ఇంకేం పనులు లేవా ఆయన పట్టించుకోవడానికి ఇంకేం ప్రాబ్లమ్స్ లేవా ఇంకా మనకంటే పెద్ద పెద్ద విషయాలు ఆయన ఏమి హ్యాండిల్ చేయడం లేదా అంటే నిన్ను గూర్చి నన్ను గూర్చి తలంచే ఆలోచన చేసే దేవుడు హీఈస్ ద మాస్టర్ ఆఫ్ ద ఎంటైర్ యూనివర్స్ సర్వ సృష్టికి ఈ విశ్వమంతటికి ఆయన ఒక లీడర్గా ఒక క్రియేటర్గా సస్టైనర్గా ఉన్నాడు సృష్టిని సృష్టించడం మాత్రమే కాదు దాన్ని నెరవేరుస్తున్నాడు నిర్వహిస్తూ ఉన్నాడు కూడా దేవుడు ఇంత గొప్ప దేవుడు అంటున్నాడు నేను నిన్ను గూర్చి తలుస్తున్నాను ఐఎమ్ థింకింగ్ అబౌట్ యూ అండ్ రిమెంబర్ ఈవెన్ యాజ్ యూ ఆర్ పార్టిసిపేటింగ్ ఇన్ దిస్ లైవ్ ప్రేయర్ ఈ లైవ్ ప్రేయర్లో మీరు పాలు పొందుతూ ఉండగా కూడా దేవుడు మీ కోసము ఆలోచన చేస్తున్నాడు హలో ఒకసారి అట ఒక యవనస్తు ఒక యవనస్త్రాలకి ఫోన్ చేసి చెప్పాడంట ఈ రోజంతా నేను గురించి ఆలోచించి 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 నేను అలిసిపోయాను అన్నాడంట చూడండి ఆడపిల్లలు కొన్నిసార్లు ఇలాంటి మాటలు ఫ్లాటరీ లేకపోతే నిన్ను కూర్చి ఆలోచిస్తున్నాను ఇలాంటి మాటలు చెప్పగానే బుట్లో పడిపోతారు చాలా ఈజీగా ఆ ఫ్లాటరీ ఆ వర్డ్స్ వల్ల మోసగించబడుతూ ఉంటారు అయితే ఈ అమ్మాయి తెలివైన అమ్మాయి అంట ఈ అమ్మాయి అడిగిందంట రోజంతా నన్ను గూర్చి ఆలోచించి నువ్వు అలసిపోతున్నావు అంటే ఆర్ యూ జాబ్లెస్ అని అడిగిందండి నీకే ఉద్యోగం లేదా పని పాటు ఏం లేదా రోజంతా నా గురించి ఆలోచిస్తున్నావా అని అడిగిందంట ఏం మాట్లాడలేదంట సమాధానం ఇవ్వలేదంటే ఆ అబ్బాయి చెప్పిన ఆ మాట ఏదో ఆ అమ్మాయిని కొంచెం ఇంప్రెస్ చేయాలని ఆ మాటలు వాడాడు కానీ రాత్రికాల సమయంలో దేవుడు ఈ మాటలు మన కొరకు రాయించింది ఏదో మనల్ని ఇంప్రెస్ చేయడానికి కాదండి దేవుని వాక్యము సత్యమైనది హల గాడ్స్ వర్డ్ ఇస్ రియల్ దేవుడు తన గ్రంథంలో వ్రాయించిన ప్రతి మాట సత్యవంతుడైన దేవుడు ఆయన యొక్క ఇన్స్పిరేషన్ ద్వారా పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు ద్వారా భక్తుల ద్వారా పరిశుద్ధ గ్రంథాన్ని వ్రాయించారు కనుక ప్రతి మాట యథార్థమైనది ప్రతి మాట వాస్తవమైనది ప్రతి మాట సత్యమైనది దేవుడు ఒక మాట చెప్పారంటే ఆ మాట ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తాడు ఆ మాట ఖచ్చితంగా నిజం వీ డోంట్ హ్యావ్ టు డౌట్ అబౌట్ గాడ్స్ వర్డ్ దేవుని వాక్యాన్ని గుర్చి దేవుని మాటల్ని గుర్చి కొంచెం కూడా మనలో అనుమానం ఉండడానికి అవకాశం లేదు దేవుడు మన గుర్చి తలంచుతున్నాడు ఒకవేళ ఎవరైనా మనకి ఫోన్ చేసి మిమ్మల్ని గుర్చి ఇప్పటివరకు ఆలోచన చేశానండి అంటే ఒకవేళ మనకు ఒక డౌట్ రావచ్చు అంటే మంచిగా ఆలోచించారా చెడ్డగా ఆలోచించారా ఎలా అయినా ఆలోచించవచ్చు కదా మీ గురించి ఇప్పటి వరకు చాలాసేపటి నుంచి ఆలోచిస్తానంటే వాట్ కైండ్ ఆఫ్ థాట్ ఇట్ ఇస్ ఇస్ ఇట్ అ గుడ్ థాట్ ఇస్ ఇట్ అ థాట్ విత్ అ గుడ్ ఇంటెన్షన్ ఆర్ ఇస్ ఇట్ బ్యాడ్ థాట్స్ ఏమన్నా ఉండొచ్చు కానీ దేవుడు మన మన గురించి మన కొరకు ఆలోచిస్తున్న ఆలోచనలు శ్రేష్టమైన అంట చూడండి ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంలో ఒక చక్కని మాట వ్రాయబడింది జరిమాయ చాప్టర్ ట్వంటీ నైన్ వర్స్ లెవెన్ ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం నేను మిమ్మును గుర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశంలే కానీ హానికరమైనవి కావు దే ఆర్ నాట్ హార్మ్ఫుల్ థాట్స్ దే ఆర్ నాట్ ఈవల్ థాట్స్ దేవుడు మన గుర్చి ఉద్దేశిస్తున్న ఉద్దేశాలు హానికరమైనవి కాదు కానీ శ్రేయస్కరమైన వంట శుభకరమైన వంట మనకి మంచి భవిష్యత్తునిచ్చే వంట నిరీక్షణతో కూడుకున్నవి అని దేవుని వాక్యం సెలవిస్తుంది సో దేవుడు మన గుర్చి ప్రతి క్షణం ఆలోచిస్తున్నాడు ఇప్పుడు కూడా ఈవెన్ రైట్ నౌ అట్ దిస్ మోమెంట్ ఈ క్షణం కూడా దేవుడు మన గురించి ఆలోచిస్తున్నాడు ఎలాంటి ఆలోచనలు ఆలోచిస్తున్నారంటే హానికరమైన ఆలోచనలు కాదు మన భవిష్యత్తును నాశనం చేసే ఆలోచనలు కాదు కానీ నిన్ను ఆశీర్వదించి నిన్ను అభివృద్ధిలోనికి తీసుకొని వచ్చి నీకు మంచి నిరీక్షణను ఇవ్వాలనే శ్రేష్టమైన ఆలోచనలు దేవుడు నీ పక్షంగా నా పక్షంగా ఆలోచిస్తున్నాడు మరి దేవుడు నా గురించి ఆలోచించడం ఎప్పుడు ప్రారంభించాడండి వెన్ డిట్ గాడ్ స్టార్ట్ థింకింగ్ అబౌట్ మీ వాజ్ ఇట్ వెన్ ఐ స్టార్టెడ్ థింకింగ్ అబౌట్ గాడ్ చూడండి ఎవరితోన మనం ఫ్రెండ్షిప్ చేసుకున్నాక ఫ్రెండ్స్ అయిన తర్వాత ఒకరి మనసు ఒకరు కలిసిన తర్వాత ఫ్రెండ్స్ మన గూర్చి ఆలోచిస్తుంటారు మనం ఫ్రెండ్స్ గురించి ఆలోచిస్తూ ఉంటాం అయితే దేవుడు మన గూర్చి ఎప్పటినుంచి ఆలోచించడం ప్రారంభించాడు ఒకవేళ మనల్ని ఒక్కొక్కరిని అడిగితే మీరు యేసుప్రభుని ఎప్పుడు తెలుసుకున్నారండి ఎప్పుడు రక్షణ పొందారండి ఎప్పుడు ఏసుక్రీస్తు ప్రభుని మీ హృదయంలోకి ఆహ్వానించారంటే వి ఆల్ హ్యావ్ డిఫరెంట్ డేట్స్ కదండి ఒక్కొక్కరికి ఒక్కొక్క టైమ్ లైన్ ఉంటుంది నేను రక్షణ పొంది పది పది సంవత్సరాలైంది పదిహేను సంవత్సరాలైంది ఓ మేబీ ఇఫ్ ఆర్ న్యూ బిలీవర్ ఒక్క ఒక్క సంవత్సరం అయిందండి లాక్డౌన్లోని దేవుని వాక్యాన్ని విన్నాను రక్షణ పొందాను ఏసుక్రీస్తు ప్రభును నా స్వంత రక్షకునిగా స్వీకరించానని సో మనము రక్షణ పొందిన దగ్గర నుండి దేవుడు మన కోసం ఆలోచిస్తున్నాడా లేక అంతకు ముందు నుండే దేవుడు మన గురించి ఆలోచిస్తున్నారా అంటే ఇర్మియా గ్రంథం మొదటి అధ్యాయము ఐదో వచనంలో ఒక మాట వ్రాయబడింది చూడండి జర్మాయ చాప్టర్ వన్ వర్స్ ఫైవ్ నాలుగో వచనం నుండి చదువుతాను యహో వాక్కు నాకు ప్రత్యక్షమై ఈ లాగు సెలవిచ్చను గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని గర్భములో రూపింపబడక మునుపే తల్లికి కూడా గర్భంలో పిండము రూపించబడగానే సెకండ్ మంత్లో అంటే కొన్ని రోజులు గడిచాక కానీ తల్లికి అర్థం కాదు ఆ నాజియానో లేకపోతే ఇంకా కొన్ని శరీరంలో వచ్చే కొన్ని మార్పుల వలన డౌట్ వస్తుంది మేబీ ఐఎమ్ ప్రెగ్నెంట్ మేబీ నేను కన్సీవ్ అయ్యానేమో అని ఒక చిన్న టెస్ట్ కిట్ తీసుకొని టెస్ట్ చేసుకొని ఓకే లోపల బేబీ ఉంది లేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్షించుకున్న తర్వాత డాక్టర్ నాకు హార్ట్ బీట్ వినపడుతుంది మీలో ఒక బేబీ ఫామ్ అయిందని ఒకవేళ డాక్టర్స్ చెప్తారేమో తల్లికి కూడా ఎగ్జాక్ట్గా గర్భంలో పిండం ఎప్పుడు రూపించబడిందో ఎగ్జాక్ట్ మూమెంట్ తల్లికి కూడా తెలియకపోవచ్చు కానీ దేవుడికి మనం ఎప్పటినుంచి తెలుసు ఆయన మన గురించి ఎప్పటినుంచి ఆలోచిస్తున్నారు ఆయన ఎప్పటి నుంచి మన కొరకు ప్రణాళికలు వేస్తున్నాడంటే తల్లి గర్భములో మనము పిండముగా రూపింపబడక మునుపే హలోవియా ఈజన్ దట్ అమేజింగ్ టు నో దట్ ద గాడ్ హూ క్రియేటెడ్ ద హెవెన్ అండ్ అర్త్ హ్యాస్ థాట్స్ ఫర్ అవర్ లైఫ్స్ ఈవెన్ బిఫోర్ వీ వర్ ఫార్మ్డ్ ఇన్ ద మదర్ హోమ్ తల్లి గర్భంలో నీవు నేను పిండముగా రూపించబడక ముందే అప్పటి నుంచే దేవుడు మన కొర కొరకు మనగూర్చి ఆయన ఆలోచన చేస్తున్నాడు ఓకే దేవుడు ఇంత అద్భుతంగా మనం అసలు ఈ లోకంలోకి రాకముందే తల్లి గర్భంలోకి రాకముందే మన గూర్చి ఆలోచిస్తున్నాడు ఆయన ఆలోచనలు సమాధానకరమైనవి అనే మాట చూసాము దేవుడు ఈ క్షణంలో కూడా మన గూర్చి ఆలోచిస్తున్నాడు అనే మాట చూసాము దేవుని తలంపులు ఎన్ని తలంపులు మన గూర్చి ఆలోచిస్తున్నాడు ఎప్పటినుంచో మన గురించి ఆలోచిస్తున్నాడు కరెక్టే అయితే దేవుడు ఎన్నిసార్లు మన గురించి ఆలోచన చేస్తున్నాడు ఆయన తలంపులు మన పట్ల ఎలా ఉన్నావంటే నలభైవ కీర్తన ఐదో వచనంలో కూడా ఇంకో చక్కని మాట వ్రాయబడింది చూడండి సామ్ ఫార్టీ వర్స్ ఫైవ్ మా యహోవా నా దేవ నీవు మాయడల జరిగించిన ఆశ్చర్య క్రియలును మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి బహు విస్తారములు ఇంగ్లీష్ బైబిల్లో ఉంది మెనీ వండర్ఫుల్ వర్క్స్ మెనీ వండర్ఫుల్ వర్క్స్ అనే మాట ఇంగ్లీష్ బైబిల్లో మనం చూస్తున్నాం ఇంకొక ట్రాన్స్లేషన్లో ఉంది యూ హ్యావ్ ప్లాన్ మావలెస్ థింగ్స్ ఫర్ అస్ అద్భుతమైన ప్రణాళికలు దేవుడు నీ పట్ల కలిగి ఉన్నాడు అసలు నమ్మగలవా నమ్మితే నెరవేర్పు చూస్తావు నమ్మలేకపోతే నీ ఆ విశ్వాసమే నిన్న ఆశీర్వాదాలకి దూరం చేస్తుంది కొంతమంది నమ్మలేరండి బ్యాంకుకి వెళ్ళండి అయ్యా నీ పలానా ఇంత డబ్బులు ఇస్తున్నారంట అనంటే నేను నమ్మనండి ఇంట్లో కూర్చుంటే నీకు రావు డబ్బులు నువ్వు ఒకవేళ చెప్పిన వ్యక్తి యొక్క సమాచారం మంచి సమాచారమే ఆ వ్యక్తి ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయరని నమ్మి వెళ్తే మేలు పొందుతావు దేవుని వాక్యము యథార్థమైనది సత్యమైనది నిశ్చయమైనది దేవుడు ఒక మాట ఇచ్చారంటే ఖచ్చితంగా నెరవేరుస్తారు ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది ఆయన నీ పట్ల కలిగి ఉన్న తలంపులు బహు విస్తారములు అవి లెక్కించదని అనుకుంటున్నా లెక్కకు మించినవంట హెలూయా హి హాస్ ప్లాన్ మావలెస్ థింగ్స్ ఫర్ అస్ హీ హాస్ ప్లాన్ అమేజింగ్ థింగ్స్ ఫర్ అస్ హీ హాస్ ప్లాన్డ్ వండర్ఫుల్ థింగ్స్ ఫర్ అస్ అయితే ఈ రాత్రి మీకు ఒక ప్రశ్న రావచ్చు అదేంటంటే దేవుడు అన్ని మావలెస్ థింగ్స్ అమేజింగ్ థింగ్స్ నా కొరకు ఆలోచన చేస్తే మరి ఇప్పుడు ఈ కష్టాలు ఏంటండి రిమెంబర్ దట్ దిస్ ఇస్ ఓన్లీ అ సీజన్ ఇది ఒక పాసింగ్ క్లౌడ్ లాంటిది ఒక మబ్బు లాంటిది చూడండి కొన్నిసార్లు సూర్యునికి అప్పుడే బాగా ఎండ బాగా వేడిగా ఉందని అనిపించిన తర్వాత సడన్గా మబ్బులు వచ్చేస్తాయి సడన్గా మబ్బులు కమ్మేసి సూర్యుడు లేనట్టు అయిపోద్ది కానీ అది ఓ కొద్దిసేపే మళ్ళీ మబ్బులు ఎప్పుడైతే విడిపోతాయో మళ్ళీ సూర్యరశ్మి ప్రకాశిస్తుంది నీ జీవితంలో ఇప్పుడు వచ్చిన శ్రమలు గాడ్ హ్యాస్ అలౌడ్ దెమ్ ఫర్ రీజన్ నేను శ్రమల పాలై దీనుడనైతిని అయితే ఎహోవా నన్ను గూర్చి దేవుడు నన్ను గూర్చి తలంచుచున్నాడని భక్తుడు రాసినట్లుగా నీ జీవితంలో మబ్బులు కమ్ముకున్న ఈ పరిస్థితిలో కూడా దేవుడు నీ కోసం ఆలోచిస్తున్నాడు ఆయన నీతో ఉన్నాడు నీకు సహాయం చేస్తున్నాడు అండ్ రిమెంబర్ దట్ దర్ ఇస్ ఆల్వేస్ లైట్ ఎట్ ది ఎండ్ ఆఫ్ ద టనల్ టనల్ తెలుసా అండి దాన్ని ట్రైన్ కొన్నిసార్లు సొరంగం లాంటి ఒక మార్గంలో కూడా వెళ్తూ ఉంటుంది ఎస్పెషలీ హిల్లీ ఏరియాస్లో ఆ కొండ చర్యలు ఆ కొండలు ఉన్నప్పుడు ఆ కొండలను తొలిచి వాటి మధ్యలో ఉండి రైల్ ట్రా రైల్ ట్రాక్ వేస్తూ ఉంటారు సో ఆ టనల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు కొద్దిసేపు ఆ ట్రైన్లో చీకటైపోద్ది గాలి ఉండదు ఉక్కిరి బిక్కిర అయిపోతూ ఉంటారు లోపల చిన్నపిల్లలు ఉంటే ఏడుస్తూ ఉంటారు భయపడి కానీ ఆ లోపల ట్రైన్లో కూర్చొని మనం ఒక నిరీక్షణతో కూర్చుంటాం ఏమనంటే ఇది కాసేపే ఇది ఫైవ్ మినిట్సే టెన్ మినిట్సే ఒకవేళ చాలా లాంగ్ టనల్ అయితే ఓన్లీ ఫిఫ్టీన్ మోర్ మినిట్స్ ఒక పదిహేను నిమిషాలు అయ్యాక మళ్ళీ వెళ్తురు వస్తుంది మళ్ళీ కిటికీలో ఉండి ఫ్రెష్ ఎయిర్ వస్తుంది మళ్ళీ ఇంకా చీకటి ఉండదని మన నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉంటాం నీకు కూడా విశ్వాస జీవితంలో శ్రమలు వచ్చినప్పుడు ఉండవలసినది నిరీక్షణ యు హ్యావ్ టు హ్యావ్ హోప్ అండ్ యూ నీడ్ టు హ్యావ్ హోప్ ఇన్ ద లాడ్ దేవుని ఎందు నీవు నిరీక్షణ కలిగి ఉంటే నీ జీవితంలో ఏ మబ్బులు కమ్ముకున్నాయో ఆ మబ్బులను ఎలా తొలగించాలా ఆయన ఆలోచన చేస్తున్నాడు హీ హ్యాస్ ఆల్రెడీ ప్లాన్ ఫర్ ఇట్ నువ్వు వరి అవ్వాల్సిన అవసరము లేదు ఆ మబ్బులు నిశ్చయంగా విడిపోబోతున్నాయి నీతి సూర్యుడు ఉదయించబోతున్నాడు అతని రెక్కలు నీకు ఆరోగ్యమును కలుగు చేయబోతున్నాయి ఒకవేళ చీకటి వంటి చీకటి దినాల వంటి కాలంలో నీవు ఉండొచ్చు అయితే దేవుడు మళ్ళీ హ్యాపీ డేస్ ఆనందకరమైన దినాలు సంతోషకరమైన సమయాలు నీవు దేవుని స్థుతించి ఆరాధించి ఆయన యొక్క మహోన్నతమైన కార్యాలను పొగడి ధ్యానించి సాక్ష్యం ఇచ్చే దినాలను సమయాలను తిరిగి నీ జీవితంలో అనుగ్రహించబోతున్నాడు జస్ట్ కీప్ ట్రస్టింగ్ ద లాడ్ అండ్ నెవర్ గివ్ అప్ ఆన్ గాడ్ దేవుని ఎందు నిరీక్షణ కలిగి ఉండు అంతము వరకు ఎప్పుడు కూడా దేవుడు నాకు సహాయం చేయలేడండి దేవుడు నన్ను విడిచిపెట్టేశాడండి అనే మాటలు నీ నోట్లో ఉండి రానియకు నీ మనసులో కూడా రానియకు సో దేవుడు మన గుర్చి తలస్తున్నాడు ఇప్పుడు మన తలంపులు ఎలా ఉండాలో ఒక్క మాట చూసి నేను ముగిస్తాను చూడండి యష్యా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము మూడో వచనం ఐజయా చాప్టర్ ట్వంటీ సిక్స్ వర్స్ త్రీ మన ఆలోచనలు ఎలా ఉండాలో ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వాని నీవు పూర్ణ శాంతిగలవానిగా కాపాడువు ఏలయనగా అతడు నీ అందు విశ్వాసము ఉంచి ఉన్నాడు దేవుని మనసులో మనం ఉన్నాం అలెయ్యా హీ ఇస్ థింకింగ్ అబౌట్ అస్ ఒక దైవజనుడు ఏమంటాడంటే దేవునికి ఒక ఫ్రిడ్జ్ ఉంటే ఆ ఫ్రిడ్జ్ మీద నీ ఫోటో ఉంటుంది అలెలూయా దేవునికి ఒక వాలెట్ ఉంటే ఒక పర్స్ ఉంటే ఆ పర్స్లో నీ ఫోటోనే ఉంటుంది దేవునికి ఒక బ్యూటిఫుల్ హౌస్ ఉంటే ఆ హౌస్లో ఒక ప్రామినెంట్ ప్లేస్లో నీ ఫోటో ఉంటుంది అంటే నువ్వు ఆయన తలంపుల్లోనే ఉన్నావు ఆయన మనసులో నీకొక ప్రముఖమైన స్థానం ఉంది దేవుడు నిన్ను ఏ క్షణం కూడా మర్చిపోడు మరి దేవుడు ఇంతగా మనల్ని ప్రేమిస్తూ ఇంత ఇంతగా మన కొరకు ఆలోచన చేస్తుంటే మరి మన మనసుని ఏం చేయాలి ఎలా పడితే అలా ఆలోచించనివ్వాలా ఎలా పడితే అలా వెళ్ళనివ్వాలి వెళ్ళనివ్వాలా కొన్నిసార్లు మన మనసు ఎలా ఉంటుందంటే గాలి ఎటు వీస్తే అటు వెళ్ళే పొట్టులా ఉంటుంది కొన్నిసార్లు మనసు కుదుటగా ఉండదు ఉండనివ్వదు మనల్ని ఒకేసారి నెగటివ్ థాట్స్ ఒకేసారి భయా భయానకమైన ఆలోచనలు వచ్చి భయం వేసేస్తూ ఉంటుంది అమ్మో ఏంటి అనిపిస్తుంది కొన్నిసార్లు ఆ మనసులో వచ్చే ఆలోచనలు అలాంటప్పుడు ఏం చేయాలి ఆ మనసును దేని ద్వారా కుదుటపరచాలంటే దేవుని వాక్యం సెలవిస్తుంది ఎవని మనసు నీ మీద ఆనుకొనునో జస్ట్ లైక్ అ లాడర్ అగెన్స్ట్ అ వాల్ చూడండి నిచ్చెన దానంతటా నిలవబడదు ఉన్నది ఎందుకు నేల మీద పడుకోబెట్టడానికి కాదు కదా ద హోల్ పర్పస్ ఆఫ్ అ ల్యాడర్ ఈజ్ టు క్లైమ్ టు హైట్స్ నిచ్చెన ఉన్నదే ఎత్తులు ఎక్కడానికి పైకి ఎత్తైన ప్రాంతాలు చేరుకోవడానికి నిన్ను నన్ను దేవుడు సృజించిందే ఆయనతో కనెక్షన్లో ఉండడానికి చాలాసార్లు మనం దేవుని మీద ఆనుకోక నిచ్చెనని ఎప్పుడైనా ఒక గోడకు ఆంచినప్పుడు ఒక ల్యాడర్ను అగేన్స్ట్ వాల్ మనం వేసినప్పుడు ఆ వాల్ యొక్క సపోర్ట్తో చక్కగా నిచ్చెన మీదకి ఎక్కచ్చు ఎంత బలమైన వ్యక్తి అన్నా జాగ్రత్తగా ఎక్కేచ్చు పైకి ఆ హైట్స్ రీచ్ రీచ్ అవ్వచ్చు చేరుకోవచ్చు చాలాసార్లు మనం ఏం చేస్తామంటే ఈ మనసుని ఇలా గాల్లో నిలబడడానికి ప్రయత్నం చేస్తాం అదేమో కింద పడిపోతూ ఉంటుంది దేవుని మీద ఆనుకోవాల్సింది బదులు శక్తి మీద మన బలం మీద మనం ఆనుకోవడానికి మనుషుల మీద మనం ఆనుకోవడానికి ప్రయత్నం చేస్తాం ఒరుగుచున్న గోడను పడబోవు కంచెను ఆనుకున్నట్లుగా ఉంటుంది కొన్నిసార్లు మన పరిస్థితి మనుషులు వాళ్ళేకే బలం లేదు వాళ్ళకే ధైర్యం లేదు వాళ్ళ మీద నువ్వు ఆనుకుంటే నీ పరిస్థితి ఏమవుతుంది దేవుని మీద నువ్వు ఆనుకోగలిగితే ఎవని మనసు నీ మీద ఆనుకును వాని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు అనే వాగ్దానము ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనకిస్తున్నాడు ఆయన మిమ్మల్ని గూర్చి చింతిస్తున్నాడు జస్ట్ లీన్ ఆన్ ద లాడ్ అంతే ఆయన మీద ఆనుకో ఆయన ఇచ్చే సమాధానం ఇన్స్టెంట్గా నీ జీవితంలో అనుభవిస్తాం నీ మనసులో ఏ అలజడి ఏ తుఫాను కమ్ముకుందో ఏ మబ్బులు కమ్ముకున్నాయో వాటన్నిటిని దేవుని మీద ఆనుకోవడం ద్వారా దేవుని మీద నమ్మిక ఇచ్చడం ద్వారా నీ భారాలు నీ చింతలు ఆయన మీద వేయడం ద్వారా గొప్ప నెమ్మది గొప్ప నిమ్మలమైన పరిస్థితిని నీ జీవితంలో అనుభవిస్తావి రాత్రికాల సమయంలో ఎటువంటి తుఫాను నీ మనసులో చెలరేగుతున్నప్పటికీ దేవుని అడుగు దేవుని మీద ఆధారపడు ఆయనకు నీ ఆయన నీకు సంపూర్ణమైన జయమును నెమ్మదిని అనుగ్రహిస్తాడు దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించునుగాక ఆమెను కండ్లు మూసుకొని ప్రార్థన చేసుకు పరిశుద్రా ప్రేమ కలిగిన తండ్రి గొప్పదేవానికి స్తోత్రాలు నీ వాక్య వాగ్దానాన్ని బట్టి వందనాలయ్యా ఎవరి మనసు నీ మీద ఆనుకున్నో వాన్ని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతానని వాగ్దానం చేశావు నీ మీద ఆనుకున్నట్లు మాకు సహాయించే మాకు నేర్పించండి అయ్యా చాలాసార్లు నీ మీద ఆనుకోక ఎన్నో అవస్థలు పడుతున్నాం ప్రభు సహాయ స్థితిలో అనారోగ్యంలో బలహీనతలో నీరసించిపోయి ఎంతమంది రాత్రికాల సమయంలో ఉన్నారో వారు నీ మీద ఆనుకున్నట ద్వారా నీవిచ్చే బలమును పూర్ణ శాంతిని నెమ్మదిని పొందుకోవడానికి సహాయించే నీ వాక్యము మా హృదయాల్లో నీవే ఫలింప చేయమని ఏసునామము నా ప్రార్థిస్తున్నాం తండ్రి అమీన్